అతి కొద్ది మందికి తెలిసినటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసినటువంటి విషయాలు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆ పరిణామాల క్రమంలో నిరుద్యోగ యువత చేసినటువంటి ఒక అమోఘమైనటువంటి పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. మొన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా దిగిపోయింది. ఇందులో మీ పాత్రను విస్మరించడానికి వీల్లేనటువంటి అంశం. teenmar mallanna ఇక్కడికి ఎందుకు వచ్చిండు? teenmar mallanna పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యువత, ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగాలు అనేటువంటి అంశం కోసం ఇవాళ మీరంతా ఇక్కడ అహోరాత్రులు కష్టపడి చదువుకుంటూ అమ్మా నాన్నకు ఏదో ఒకరోజు ఆసరైతామనేటువంటి ఆలోచనలో ఉన్నాం. మీలాగానే నేను కూడా లైబ్రరీలో కూర్చొని చదువుకోవాలని ఫీల్ అయినటువంటి వాడినే. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో లైబ్రరీలో కూర్చోవాలనుకుంటాను ఓల్డ్ పీజీ హాస్టల్లో ఉన్నప్పుడు, కానీ నాకు అవకాశం రాలే. నేను పోయినటువంటి పందా వేరు. నాకు కూడా ఓ మంచి ఉద్యోగం చేయాలని ఉండే, నాకు కూడా మా అమ్మ నాన్నని మంచిగా చూసుకోవాలని ఉండే. కానీ జరిగినటువంటి పరిణామాలు మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఏకఛత్రాధిపత్యంగా తన గుప్పిట్లోకి అన్ని వ్యవస్థలు తీసుకున్న రోజు కనీసం ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడేటోడు ఒక్కడు లేనప్పుడు ఎవడో ఒకడు రావాలి కదా అని బయటకు వచ్చినటువంటి వ్యక్తిని teenmar mallanna అన్నారు. ఇప్పటి వరకు చాలామంది తీన్మార్ మల్లన్నలు వచ్చారు, చాలామంది ప్రశ్నిస్తాం, చాలామంది గలాలు ఎత్తుతాం, చాలామంది గుత్పలు గడ్డపారల దాకా వెళ్ళిపోయింది వ్యవహారం. కానీ ఈ 10 ఏళ్ల కాలం పాటు నేను చేసినటువంటి పోరాటంలో దాదాపు ఒక 60 నుంచి 70 కేసులు నా మీద పడి ఉంటాయి. ఆ 70 కేసులలో ఏ ఒక్క కేసు కూడా teenmar mallanna ఇంటి పంచాయతీ కాదు. ఏ ఒక్క కేసు కూడా teenmar mallanna ఇంటి పంచాయతీ కాదు. నా గెట్టు పంచాయతీ లేదు, నాకు భూమి పంచాయతీ లేదు. ఈ ప్రతి పంచాయతీ అల్లా కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్న విధానాలపైన పోరాటం చేసినప్పుడు జరిగినటువంటి కార్యక్రమాలే. నేను కూడా TV5లో లాస్ట్ జాబ్ చేసిన, నేను రిజైన్ చేసే నాటికి నాకు 2.5 లక్షల రూపాయల జీతం నాది. నేను రాసినటువంటి వార్తను ఎవరన్నా కట్ చేస్తే నా మనసు ఒప్పకపోయేది. నేను ఆ వార్తను ఏదో రూపకంగా మళ్ళీ బయటికి రిలీజ్ చేయాలని చూస్తుంది. అందుకోసం ఏదో దాంతో ఏదో ఫ్యాషన్ చేద్దామా, ఫ్యాషన్గా చేసిన వర్క్ తప్ప QNEWS అనే ఓ సంస్థ పెట్టాలి, తద్వారా ఇది చేయొచ్చు అని చేయలే. కేవలం నేను నా మనోజ్ అనేటువంటి ఫ్రెండు ఒక సెల్ ఫోన్ ద్వారా చేసినటువంటి ఒక ప్రయత్నం అది. QNEWS అనేటువంటిది పెట్టిన తర్వాత తద్వారా మీ అందరికీ తెలుసు, క్యూ న్యూస్లో దాదాపు ఒక 1000 కుంభకోణాలు బయట పెట్టుంటా విత్ ఆధారాలతోటి ఒక 1000 కుంభకోణాలు బయట పెట్టుంటా. ఈ రోజు వరకు కూడా teenmar mallanna ఒక వ్యక్తి పైన ఆరోపణ చేసిందంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ మా దగ్గర ఉంటే చేస్తాం. ఇటీవల కాలంలో చాలా మంది వాటి వట్టిగానే చేద్దాం, teenmar mallanna 100 కోట్లు సంపాదించడని ఒక ఆయన అంటాడు. 10 ఏళ్ల పాటు వానితో కొట్లాడితే గవర్నమెంట్ వచ్చి 3 నెలలు కాలే, నేను అందులో పార్ట్ కూడా కాదు, సింగిల్ వార్డు మెంబర్ కూడా కాదు. teenmar mallanna కేసీఆర్ తోని కలబడి కొట్లాడుతూ ఉంటే ఈ కోట్లు సంపాదిస్తే ఊకుంటాడా కేసీఆర్? ఈ పాటికి ఎన్నడో అనగబట్టాలి కదా, ఆయన చేయడు. ఏ ఒక్కరు కూడా teenmar mallanna ఇగో ఇది కాగితం నువ్వు చేసినటువంటి అవినీతికి అని చూపించినోడు లేడీ రా ఈ భూమి మీద. పైగా QNEWS అనేటువంటి ఛానల్ పరాణం ఎంత సంపాదిస్తుందో తెలుసా? మీకు స్క్రీన్ షాట్ కావాలంటే పంపిస్తా. పరాణం 2 కోట్ల రూపాయల వ్యవహారం దాంట్లో జరుగుతుంది. దాంట్లో కూడా ఏ ఒక్క అనా పైసా ఇంటికి తీసుకపోకుండా నా కూతురుకున్నటువంటి ప్రాబ్లం ఏ కూతురుకు రావద్దని, నా కూతురుకున్నటువంటి కష్టం ఏ కూతురుకు ఉండొద్దని దాదాపు 200 పైచిలుకు గుండెలకు ఆపరేషన్ చేయించినోడు teenmar mallanna. అంతేకాదు ఇప్పుడు teenmar mallanna దగ్గర సహాయం పొందినటువంటి బిడ్డలు America, Russia, UK, Italy, Singapore, ఇట్లా ఇదే మిర్యాలగూడకు సంబంధించినటువంటి ఒక బిడ్డ, ముస్లిం బిడ్డ, బాగా చదివేటువంటి బిడ్డ నా ఆఫీస్కి వస్తే అందులో వీడియో ఉంటుంది, మీరు చూడొచ్చు, వీడియో ఉంటుంది, మీరు చూడండి. ఆఫీస్కి వచ్చి, సార్ నాకు యుఎస్లో చదువుకోవాలని ఉంది, నాకు సీట్ వచ్చింది, కానీ ఆర్థిక స్తోమత బాగాలేదు, మా నాన్న లేడు అని వస్తే ఆ రోజు ఆ అమ్మాయిని అదే రోజు 13 లక్షల రూపాయల పెట్టి ఆ అమ్మాయిని అమెరికా పంపించినాం. ఒక యాదవ బిడ్డ వరంగల్ నుంచి తల్లిదండ్రిని కాదని పారిపోయి వచ్చింది. పారిపోయి వచ్చి అమీర్పేటలో తలదాచుకుంటూ ల్యాప్టాప్ ద్వారా అక్కడ ఇక్కడ అమెరికాలో ఒక యూనివర్సిటీలో సీట్ సంపాదించింది. అమ్మాయి పేరు అరుంధతి యాదవ్. వస్తే ఆ బిడ్డ, అన్నా నేను ఎట్లయినా చదువుకోవాలన్నా, మా అమ్మ నాన్నకు చదువు లేదు, వాళ్ళు పెళ్లి చేస్తామని నా కోసం తిరుగుతూ ఉన్నారన్నా, నన్ను ఎట్లన్నా కాపాడని వస్తే అప్పటికి అప్పుడు అదే రోజు నైటు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి అమ్మాయికి వీసా వస్తే అదే నైట్ ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి 15 లక్షల రూపాయలతోటి అమ్మాయి ఇప్పుడు అమెరికాలో చదువుకుంటా ఉంది. ఇది నేను పోరాటం చేస్తూ QNEWS ద్వారా, ఆ తర్వాత ప్రజలందరూ ఇచ్చినటువంటి విరాళాల ద్వారా చేసినటువంటి కార్యక్రమాలు. ఒకవేళ QNEWS Teenmar మల్లన్ననో ఏ చిన్న పొరపాటు చేసినా కేసీఆర్ అనేటువంటి వ్యక్తి నన్ను శాశ్వతంగా జైల్లో బంధించేటోడు. ఇన్ని అవాంతరాలు తట్టుకుంటూ వచ్చిన నా చిన్న చిన్న పిల్లలు నాకు డాడీ డాడీ అంటే కూడా వందల రోజులు జైలు జీవితాలు గడుపుకుంటూ వచ్చిన. నా జీవితంలో 73 కేసులు, ఒక్కొక్క కేసును ఎదుర్కోవాలంటే ఒక కేసు ఉంటే ఒక అడ్వకేట్కి ఎన్ని రూపాయలు కావాలి? మినిమం 25-30 వేలు ఏంది ఆయన కేసు వాదించాడు. ఇవాళ దాదాపు 73 కేసులను నేను ఎదుర్కొంటా ఉన్నా. అందులో అనేకమైనటువంటి కేసులు కేసీఆర్ పెట్టినాయి. ఇది నా జీవితం సాగుతూ ఉంది. పోయినసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను ఒకటి చెప్పిన, నేను రిఫరెండానికి సిద్ధమనే మాట చెప్పిన ఆ రోజు కూడా మీకు మీరందరూ ఆలోచించారు, ఎస్ mallanna రిఫరెండం అంటా ఉన్నాడు, రైట్ టు రీకాల్ అంటా ఉన్నాడు అని చెప్పిండు. ఏం చెప్పినా రైట్ టు రీకాల్ ద్వారా నాకు నన్ను గెలిపించిన తర్వాత, నన్ను గెలిపించి పంపించిన తర్వాత నేను మీరు అనుకున్న విధంగా పని చేయకపోతే మీ ఓటు మీరు వాపస్ తీసుకునే హక్కు మీకు ఇస్తున్నా అని చెప్పిన. ఈ దేశంలో ఎవరు చెప్పలేదు. ఎక్కడ జరిగిందంటే మధ్యప్రదేశ్ భోపాల్ పక్కనే ఉన్నటువంటి హర్దా మున్సిపాలిటీలో సంగీత పాటిల్ అనేటువంటి ఒక మహిళ చేసింది ఆ పని. అక్కడ హర్దా మున్సిపాలిటీకి పోయి వాళ్ళని కలిసి ఎట్లా ఇంప్లిమెంట్ చేసిరో తెలుసుకొని నాకు నేనుగా నా పైన రిఫరెండం విధించుకోవడానికి సిద్ధమైన అని చెప్పిన. రేపొద్దున కూడా నేను ఇప్పుడు చెప్తా ఉన్నా నల్గొండ లైబ్రరీ నుంచి, మీరు ఓటేసి గెలిపించిన మరుసటి రోజు నుంచి కరెక్ట్గా నెక్స్ట్ ఏడాది వరకు ఒక గ్రౌండ్లో సభ పెట్టి ఆ గ్రౌండ్లో ఈ ఏడాది కాలం పాటు నేను పనిచేసిన నా పర్ఫార్మెన్స్ నచ్చిందా, నచ్చితే ఎస్ అని, లేదంటే నో అని చెప్పండి. మీరు నో అంటే రాజీనామా చేసి వెళ్ళిపోవడం, మీరు ఎస్ అంటే సెకండ్ ఇయర్కు కొనసాగడం. రెండో విషయం, teenmar Mallanna నిజంగా teenmar Mallanna సంపాదించుకోవాలనుకుంటే సగం నల్లగొండను కొనే పైసలు వచ్చు నాకు. కేసీఆర్ లాంటి వాళ్ళు అనేక సార్లు నాకు ఆఫర్లు చేసిరు, పదవులు ఆఫర్ చేసిరు, ఎన్నో చేసిరు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఎవడికి తల వంచకుండా, ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా, teenmar Mallanna గిది అనేటోడు ఎవడైనా ఉంటే ఆధారాలతో వస్తే నల్గొండ క్లాక్ టవర్ కాడ ఊరేసుకొని సావడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఎవడైనా రాజకీయ నాయకుడు రాజకీయాల్లోకి వచ్చేది సంపాదించడానికి, దోపిడీ చేయడానికి, కబ్జాలు పెట్టడానికి వస్తాడు. కానీ నేను 3 ఏళ్ల కింద చెప్పిన, నేను రాజకీయాల్లోకి పూర్తిగా వచ్చే నాటికి నా ఆస్తులన్నీ ప్రభుత్వానికి రాసిచ్చొస్తా అని చెప్పిన, అదే మాటగా మొన్న మొన్న చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ గారికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ద్వారా లేఖ పంపించడం జరిగింది. అమ్మా, మా కుటుంబం సిద్ధంగా ఉంది, నా పేరు మీద, నా భార్య పేరు మీద, నా పిల్లల పేరు మీద ఉన్నటువంటి స్థిర ఆస్తులు, స్థిర అంటే భూములు, ఇటువంటి ఆస్తులు ఏవై మా బ్యాంకు బ్యాలెన్సులు కాదు, మళ్ళీ ప్రచారం చేసుకోవాలి, స్థిర ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి లేఖ పంపించడం జరిగింది. ఈ ఎంటైర్ కార్యక్రమంలో తీన్మార్ Mallanna ని మీ అందరికి తెలుసు, ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నన్ను మర్డర్ చేయించడానికి సుపారీ ఇచ్చాడు. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఒక మనిషిని, ఒక ఏ జన సమూహం సంబంధం లేనటువంటి మనిషిని ఒక రాజ్యం చంపాలని చూస్తుందంటే ఆ మనిషి మంచో చెడో ఏదో ఒకటి చేసి ఉంటాడు కదా. teenmar Mallanna రేపు పొద్దుగాల ఈ రెండు కార్యక్రమాలు, ఆస్తులు జప్తు చేయడము, రైట్ టు రీకాల్ ఇంప్లిమెంట్ చేయడం కనుక ఇక్కడ ఇంప్లిమెంట్ చేయగలిగితే రేపు భవిష్యత్ రాజకీయాలకి ఇది ఆదర్శంగా ఉంటుందా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎవడన్నా ఇస్తాడా? 10 రూపాయలు ఇమ్మంటేనే ఎవడు ఇయ్యడు రేపు. కానీ మళ్ళీ జన్మ లేదని నమ్ముతా ఉన్నా నేను. ఈ జన్మలోనే ఏదైనా చేయాలి, చేస్తే ఈ జన్మనే చివరిదని చెప్పి నేను భావిస్తూ ఇవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నా. నాకు ఎట్లా బతుకుతావు Mallanna అంటే, నా సతీమణి గవర్నమెంట్ టీచర్, నా కిచెన్ సెక్యూరిటీ ఉంది, నాకేం ఇబ్బంది లేదు. నేను అడిగితే ఇచ్చేటువంటి స్నేహితులు ఉన్నారు, నేను అడిగితే ఇచ్చేటువంటి సమాజం ఉంది. ఒకానొక దశలో మీ అందరికి తెలుసు, తొలి వెలుగు రఘును ఆ రోజున్నటువంటి కేసీఆర్ రోడ్డు మీద బారేస్తే నేను స్టూడియోకి తీసుకొచ్చి రఘుని నిలబెట్టి, ప్రజలారా రఘు ప్రశ్నించాల్సిందే, రఘు ఉండాల్సిందే, రేపు తీన్మార్ Mallanna ను కూడా ప్రశ్నించడానికి రఘు అవసరం అని చెప్పిన ఆ రోజు ప్రజలందరినీ వేడుకుంటే కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి వెంటనే రఘుతో ఛానల్ పెట్టించడం జరిగింది. అదంతా మీ సహకారంతోనే జరిగింది. ఇవాళ teenmar Mallanna నువ్వు అధికార పక్షంలో ఉన్నావు. అధికార పక్షంలో ఉంటే ఏం ప్రశ్నిస్తావు? అధికార పక్షంలో ఉన్నవాడు ప్రశ్నించలేడు, వాస్తవమే. కానీ ఇచ్చిన హామీలు అమలు చేయించే బాధ్యత గల్లోని నేను మనం చెప్పి చెప్తా ఉన్నా. హామీలను అమలు చేయించే బాధ్యత తీన్మార్ Mallanna ది. ఎందుకంటే మీ అందరూ ఆ రోజు కూడా నేను చెప్పిన మీ అందరికీ, నిరుద్యోగ యువకులారా ఊర్లలోకి వెళ్ళండి, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించండి, ఈ ప్రభుత్వం పేపర్ లీకేజీలు చేస్తా ఉంది, ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ లాగం చేస్తుందని చెప్పి గతంలో మీ అందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఇప్పుడు Congress పార్టీ మేనిఫెస్టోలో ఏ అంశాలైతే నిరుద్యోగ యువత కోసం, విద్యార్థుల కోసం పెట్టిందో ఆ అంశాలను ఇంప్లిమెంట్ చేయించడానికి నేరుగా నాదే బాధ్యత. ఇక ఇంకొక ఆయన వస్తాడు రేపు పొద్దుగాల, టీఆర్ఎస్ ఆయన. టీఆర్ఎస్ ఆయన వచ్చేయమంటాడు, నన్ను గెలిపించండి ప్రశ్నించే గొంతుక అంటాడు. నువ్వు ప్రశ్నించే గొంతుకానే మొన్న పల్లా రాజేశ్వరరెడ్డికి అయితే పట్టభద్రులు అంటే ఇది పాగలగాలు ఎమ్మెల్సీ అని ఆడ బారేసిపాయ్.
ఎందుకు వచ్చింది ఈ ఉప ఎన్నిక? పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేస్తేనే కదా నీకు వద్దనాడ బారేసిపోయిన పదవి కోసం మళ్ళా ఇయ్యాలి వస్తావు రేపు పొద్దుగాల. ఇక రెండో అంశం, ఇంకా ఎవరన్నా వస్తే మీకు నాకు మధ్య బ్రోకర్ అవుతారు తప్ప నేరుగా కలిసి మనం మీ సమస్యలు నాకు విన్నవించుకొని నేను ప్రభుత్వం ద్వారా ఇంప్లిమెంట్ చేయించేటువంటి వారధిని డిస్టర్బ్ చేసేటోళ్ళే తప్ప ఇంకోటి కాదు. దయచేసి పట్టభద్రులారా ఆలోచించండి. teenmar mallanna ఈ రోజు నుంచి కూడా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరైనా ఏమన్నా అంటే జస్ట్ ఒక teenmar mallanna మంచోడు కాదా, 100 కోట్లు సంపాదించినంటే ఒక్క చిన్న ఎవిడెన్స్ ఇరి క్లాక్ టవర్ దగ్గర తాడు తీసుకొని తయారుండ్రు, నేను వస్తా. ఒక్క ఎవిడెన్స్ అయినా teenmar mallanna ఈ ప్రజలకు మోసం చేసిండు అని నిరూపిస్తే నేను సిద్ధం. కానీ మీరు రేపు రాబోయేటువంటి వారం 10 రోజుల్లో చూస్తారు teenmar mallanna రిలీజ్ చేసే వీడియోలు ఎవడు ఎవని ఆధారం చేసుకొని వస్తుండో చూపిస్తాం. ఒక్కటైతే హామీ ఇస్తా ఉన్నా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ ఓటును వృధా చేయనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. దయచేసి నేను చెప్పినటువంటి అంశాల్లో మీకు నచ్చితే నాకు అవకాశం ఇవ్వండి. teenmar mallanna ఒక ఆయన పాపం పిల్లగాడు, జీవో 46కు సంబంధించిన ఒక పిల్లగాడు QNEWS ఆఫీస్కి వస్తే ఆయన ఎవడో మెడలు పట్టేలా కొట్టినని చెప్తాడు. ఏది మరి ఎవిడెన్స్? ఎవడన్నా QNEWS ఆఫీస్కి ప్రతిరోజు 1500 1000 మంది వస్తారు, ఏ ఒక్కళ్ళు లేడే అంటే ఓ బట్టగాలు చేయాలనేటువంటి కార్యక్రమం. నేను చెప్తా ఉన్నా, Congress పార్టీ ఏ హామీ ఇచ్చిందో ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. ఆ హామీలన్నీ నెరవేర్చే బాధ్యత మా భుజాల మీద ఉంటుంది. ఒకవేళ teenmar mallanna ఆ హామీ నెరవేర్చకపోతే రైట్ టు రీకాల్ ఉన్నది, నన్ను దించేసే హక్కు మీకుంటుంది. ఇవన్నీ మీకు చెప్తూ ఇంకో విషయం, రాబోయేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కేవలం ఒక పదవి కోసమో ఒక నోటిఫికేషనో జరిగేది కాదు. రాజకీయాల్లో జరగాల్సిన మార్పులు, ప్రజల్లో రావాల్సినటువంటి చైతన్యం గురించి కూడా ఆలోచన చేయాలని చెప్పి చెప్తా ఉన్నా. teenmar mallanna ఒక పిల్లగాడు వచ్చి teenmar mallanna ఓడగొట్టాలంటాడు. teenmar mallanna ఓటమి కొత్తనా? గెలిపే కొత్త. కానీ teenmar mallanna ఓటమి కొత్త కాదు, గెలిపే కొత్త.
అది ఇప్పటి నుంచే సాధ్యం.
ఒక విషయం, ఒక ఆయన ఏమంటాడు, teenmar mallanna నువ్వు అళ్ళకు పోయినావు, ఇండ్లకు పోయినావు, ఇండ్లకు పోయినావు.
స్టార్ట్ అయింది.
వచ్చే రాజకీయాలు స్ట్రేట్గా రానకుండా వంకలు వస్తున్నప్పుడు నువ్వు వంకలే తిరగాలి, చక్కగా పోతే పడి సస్తావు. రాజకీయాలు నేరుగా రానప్పుడు వంకలు డొంక తిరుగుడుతోనే వచ్చినప్పుడు నువ్వు డొంక తిరుగుడుతోనే ఎదుర్కోవాలి. దాన్ని నేరుగా ఎదుర్కొంటే నీ బొక్కలు ఇరుగుతాయి గోడకు దాకి. సమాజంలో మనం ఆలోచించాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇవాళ తీన్మార్ మల్లన్నకో లేకపోతే మనకో కాదు, మన భవిష్యత్తు తరాల కోసం ఆలోచించండి. మన భవిష్యత్తు ఎలా ఉండాలనేది ఆలోచించండి.
దయచేసి మీరంతా ఆలోచించి ఈ Congress పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి గ్యారంటీని అమలు చేస్తుంది, అమలు చేయించే బాధ్యత తీన్మార్ Mallanna దని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ సమయాన్ని వృధా చేసినందుకు క్షమించమని వేడుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.